చేశావు.
ప్రేమించుకుంటే పెళ్లి చేయాలి కదండి, లేకపోతే ఆ పాపం నాకు చుట్టుకుంటుంది కదండి పాపం.
10 ఏళ్ళు తెంపేయాలని చూస్తున్నావు.
పాపం ఆ అమ్మాయితో కాపురం చేయలేని తెగ గొడవ పెట్టేస్తున్నాడండి పాపం. అలాంటప్పుడు ఇడాకులో బెస్ట్ కదండి పాపం. తెగ్గొట్టేసి ఊరుకోనండి, మళ్ళీ పెళ్లి చేసేస్తానండి పాపం.
ఎరా, అసలు తండ్రివేనా నువ్వు? ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి. పుస్తకాలు చదవాల్సిన వయసులో నీ కొడుకు ప్రేమిస్తే వాడికి బుద్ధి చెప్పాల్సింది పోయి వాడి చేత పుస్తకం కట్టిస్తావా? మరి ఇప్పుడు వాడి చేత తెంపడానికి తీసుకొస్తావా? అసలు బుద్ధి ఉందా నీకు? ఒకవేళ నిజంగా విడాకుల కోసం కోర్టుకు ఎక్కావనుకో, చైల్డ్ మ్యారేజ్ యాక్ట్ కింద 7 ఏళ్ళు, డైవర్స్ యాక్ట్ కింద 7 ఏళ్ళు, మొత్తం 14 సంవత్సరాలు నేను బొక్కలో తోయిస్తా. ఏంటలా చూస్తున్నావు? Get out!
అయ్య బాబోయ్, అదేంటండి పాపం?
మళ్ళీ పాప నీ అబ్బా, నీ కేసు పుచ్చుకోవడం మా పాప రా.
అమ్మో.
పండే పండిరా పండే. లవ్ మ్యారేజ్ అంట, లవ్ మ్యారేజ్.
ఎన్నంగే మనది లవ్ మ్యారేజ్ దానే, కాదలంటే ఎందుకుదా అంత కోపం?
ఓసిన అరవార్థాంగి, ప్రేమంటే కోపం కాదే, ప్రేమంటే తెలియని మనుషుల మీద కోపం.
ఓ
ప్రేమంటే ఓ బాధ్యత. అది మొయ్యాలనుకునేవాడు ఎవరి కాళ్ళ మీద వాడి ముందు నిలబడాలి, ఆ తర్వాతే లవ్ ఆడాలి, అందుకు ఎదురొచ్చిన వాళ్ళతో పోరాడాలి.
ఆహా ఓ
నేను నిన్ను లవ్ చేసేటప్పటికే నేను మేజర్ని, ఆ తర్వాత లా ప్రాక్టీస్ చేస్తున్న అడ్వకేట్ని. నీకు ఎప్పుడైనా నేను సైట్ కొట్టానా?
చచ్చా ఇల్లా పెద్ద లాయర్ దగ్గర చిన్న లాయర్దా పనిచేస్తిరి.
పోనీ కన్ను కొట్టానా?
అప్పుడుదా మా కేపుకి కాఫీకి వస్తిరి, అక్కడదా నన్ను చూస్తిరి, అప్పుడుదా ఇద్దరం కాదల్లో పడ్డాం.
బాబా, నీ సంకర భాష మండిపోను. పెళ్ళై ఇన్నాళ్ళైంది, ఇంతవరకు నీకు తెలుగు రాలేదంటే?
ఎదుకురాదు, నాకు తెలుగు రొంబ వచ్చు.
రొంబ కాదు, రొంప వచ్చు.
నమస్తే లాయర్ గారు.
నమస్తే నమస్తే.
వాంగ వాంగ.
వాంగ ఏంటో కళింగలాగా సుస్వాగతం అని తెలుగులో శుభ్రంగా చెప్పొచ్చు కదా, అది సుస్వాగతం అని అరవంలో చెప్పింది.
అమ్మా కనకమ్మ, మీ నాన్నవాడి గురించి మా ఆయన వాడికి ఎప్పుడో సొల్లేశాను.
నా గురించి సొల్లు వేయటమ్మా, నేను ఏమన్నా సొల్లుగల్లా కనపడతానా?
అది కాదు నాన్న, సొల్లటం అంటే తెలుగులో చెప్పడం అని.
వనకం. హాయ్
వణకం అక్కడ, నమస్కారం ఇక్కడ.
హాయ్.
అలా కూర్చుని మాట్లాడుకుందామా? రండి.
వాళ్ళు
కనకం, వంటగదిలో పొయ్యేవాడి మీద పప్పువాడిని పెట్టి వచ్చాను, చూస్తూ పేసుదాం రండి.
దొరికాడు కోతి.
Thanks. నీ రూమ్ చూపించచ్చు కదా,
పైకొస్తే చూపిస్తాను కదా, పద.
పద మరి.
నా రూమ్ ఎలా ఉంది? Colourful decoration. Krishna, ఏమైంది? ఏయ్ కృష్ణ, ఏయ్ నవ్వుతున్నావు ఎందుకు? కృష్ణ చెప్పి నవ్వు. కృష్ణ, అరే ఎందుకు నవ్వుతున్నావు చెప్పు.
చెప్పను, చేసి చూపిస్తాను. It's raining man, oh hallelujah, it's raining man. Zig zig zig, it's raining man.
నువ్వు మొత్తం
చూసా.
డింగ్ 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 డింగ్. కొత్త ఆవకాయ్.
యూ
ఏ కొత్త ఆవకాయ్.
నిన్ను. ఏ కృష్ణ ఆగు.
ఇంక మీరే చూసుకోవాలి. లీడర్ గారు, అసలు విషయం మర్చిపోనండి. మా ఊళ్ళో 2 సంవత్సరాలకు ఒకసారి మరిడమ్మ జాతర చేస్తుంటాం. ఆ జాతరకి మీరు కుటుంబంతో వస్తే జాతర చూసినట్టు ఉంటది, అలాగే మా పొలాలు కూడా చూసినట్టు ఉంటది.
అలాగే.
కోతి
కొత్త ఆవకాయ.
వస్తా.
వస్తామ్మా.
పదండి పదండి పదండి, ఆలస్యం అవుతుంది.
ప్రెసిడెంట్ గారు, జాతర ఎలా సాగుతోంది?
అమ్మవారి దయ వల్ల బ్రహ్మాండంగా జరుగుతుంది.
ఏమైనా నీకు బుద్ధుందా? 10 మందిలో కూడా ఎలాగొచ్చేస్తావా?
మూలమో ఏటిలా నబలబలాడిపోతున్నావు? నన్ను జాకి చేసుకునేది అనుకుంటున్నావా? కావాలంటే చూసుకో.
ఆ పైట జాడింపుడు ఏందయ్యా? మేం కాబట్టి సరిపోయింది. అదే ఈకు పరిస్థితి ఏమై ఉండేది? ముందా పైట కప్పుకోమని చెప్పబోయా.
కప్పుతాడండి, మీకని తొందర, ఆయన కొంచెం నిదానస్తుడు.
కర్మ ఎతవ కర్మ అని.
పదండి పదండి పదండి, వచ్చేటారుగా పదండి. నమస్కారం వెంకట్రావు గారు.
ఏంటి పేషెంట్, ఎప్పుడు అమ్మవారు మా ఇంటి ముందు నుంచి వెళ్ళేది, ఇప్పుడు ఏంటి కొత్తగా రవణం ఇంటి ముందు నుంచి తీసుకొచ్చావు?
అబ్బే, దానికి ప్రత్యేకమైన కారణం ఏం లేదండి. ఈ దారిలో కాలువ తవ్వారు కదా, దానికోసం తిప్పి తీసుకొచ్చాం అంతే.
ఇంత కాలవా ఇంత కాలవా? అవునులే, మన ఊరు పేషెంట్ పదవి లేడీస్ కోటా కదా, రవణమ్మని పేషెంట్ గా నిలబెడతామని కాకపడుతున్నావు.
వెంకట్రావు గారు, అమ్మవారి ఊరేగింపులో కూడా ఏంటంటే వచ్చే సంవత్సరం మీ ఇంటి ముందుగా తీసుకొస్తాము. సరేనా? పదండి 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 పదవా వీడియో పద.
అదిగో లాయర్ గారు వచ్చారు.
దయచేయండి లాయర్ గారు.
నమస్కారం.
నమస్తే సార్.
హాయ్ ప్రియా.
హాయ్.
వణకం
வணக்கம் வணக்கம். ஹாய், நல்லா இருக்கீங்களா?
నల్లయా, ఏంటి అన్నాలు పడిపోయానా?
నల్లా இருக்கా అంటే బాగున్నారా అని అర్థం.
రండి రండి అమ్మా.
దొరికాడు కోతి, నన్ను కొత్త ఆవకాయ అంటావా? కోతి.
ఏయ్, ఎప్పుడొచ్చావు?
చాలా సేపైంది స్వామి.
రా రా.
ఏంటి మీ ఊరు చూపిస్తానన్నావు కదా, ఏంటి మొద్దు నిద్ర? పద త్వరగా.
ఒక్క నిమిషం, మొహం కడుక్కొని వచ్చేస్తాను.
హలో, నువ్వు ఇలాగే చాలా అందంగా ఉన్నావు, ముందు పద, టైం అవుతుంది.
ఓకే పద
పద. కోతి.
Hello sir, hello hello, బాగున్నారా? చూసావా మనం రెస్పెక్ట్.
అవును.
ఎరా సతీ, బాగున్నావా? ఇదిగో, ఇది పోస్ట్ ఆఫీస్.
ఓహో,
అక్కడ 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 కనిపిస్తుంది, అది ప్రెసిడెంట్ గారి ఇల్లు. 30 ఏళ్ల నుంచి ఆయనే ప్రెసిడెంట్. ఈ బ్రిడ్జి బ్రిటిష్ వాళ్ళ కాలంలో కట్టించారు, ఇప్పటికీ చెక్కు చెదరలేదు. హాయ్, హలో. ఈ ఊళ్ళో మనకు కొంచెం లేడీస్ ఫాలోయింగ్ ఎక్కువలే.
అవునవును, గుమ్మడి పండ్ల మధ్య బూడిద గుమ్మడికాయలా ఉంటావుగా.
ఇదేంటో తెలుసా?
Water tank.
కాదు, లవర్స్ ట్యాంక్.
లవర్స్ ట్యాంకా?
అవును, సత్యం సుజాత అని ఇద్దరు లవర్స్ ఉండేవాళ్ళు. వాళ్ళ ప్రేమను వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదని దీని మించి దూకేశారు.
ఓహో.
అప్పటి నుంచి దీన్ని వాటర్ ట్యాంక్ అనడం మానేసి లవర్స్ ట్యాంక్ అని పిలవడం మొదలు పెట్టారు.
సూసైడ్ పాయింట్ అన్నమాట. పర్లేదే, మీ ఊళ్ళో ప్రతి వస్తువుకి ఏదో ఒక చరిత్ర ఉంది.
అసలు చరిత్ర అనేది పుట్టిందే మా ఊళ్ళో నుంచి.
అచ్చా, పద.
అవునరా వాడే.
ఏంటి ఆడి పక్కన ఉన్నది గుంటే?
అవునరా.
ఆడేంట్రా సున్నం బొట్లు పెట్టుకున్నాడు మొహానికి?
సిటీ గుంట కదా, కొంచెం పౌడర్ పూసి ఉంటారా.
ఎవరు వీళ్ళు మనల్ని చూస్తున్నారు?
వీళ్ళ బేవర్స్.
నువ్వు మాకు దొరకకపోతావా, మేము చూడకపోతామా?
ప్రియా, నీకు బాడీ పెరిగింది కానీ బ్రెయిన్ పెరగలేదు.
ఏ?
ఇలా నలుగురిలోకి వచ్చేటప్పుడు టైట్ గా ఫిగర్ కనిపించేలా ఇలా డ్రెస్ వేసుకోవాలా? చూడు, అందరూ నిన్ను చూసి ఎలా నవ్వుతున్నారు.
ఓహో, I'm sorry.
It's all right. అలా నవ్వుతావేంట్రా? ఒక సిరిటి.
Yeah, it's me, కోతి.
ఏయ్ ఆగు, ఏయ్ ఆగు, నిన్ను ఆగు.
కోతి.
ఏయ్ కొత్త ఆవకాయ, ఆగు, ఆగమంటుంటే.
కోతి.
ఏయ్ నేనేం కోతిని కాదే, నువ్వే కొత్త ఆవకాయ. ఏయ్ ఆగు, నిన్నేం చేస్తానో చూడు. ఎక్కడికి వెళ్తావే? ఎక్కడికి వెళ్తావు? నన్ను బుట్ట గుమ్మడికాయ చేస్తావా? ఇప్పుడు చూడు, నిన్ను బురద గుమ్మడికాయ చేస్తాను.
నాకే బురద రాస్తావా? ఉండు, నీ పని చెప్తాను.
ఇక్కడి నుంచి ఇలా ఈ 10 ఎకరాల మొక్క మందలారి గారు చాలా మంచి భూమి అండి.
హే కృష్ణ,
ఎకరం 40-50 బస్తాలు పండుద్ది.
నిన్ను
లాయర్ గారు, కొబ్బరి మొక్కల కాంచి ఇదంతా ఎలమంచిలి రావడం చేను.
ఎక్కడికి
ఈ చేను గురించి రోజు దానికి నాకు గొడవండి.
అమ్మో నాన్న,
డాడీ కూడా.
ఈ ఎలమంచిలి రావడం మా 10 ఎకరాల పొలం నాకు సెటిల్ అయిపోతుంది.
రా ఇక్కడ దాక్కుందాం.
లాయర్ గారు, ఈ మా పాటి గేదెలండి. రే చచ్చినా వీళ్ళు రాత్రి తెల్లవారు జాతర సందడిలో పడి దూడ సంగతి మర్చిపోలేరు గారు. ఒక్క నిమిషం అండి, గట్టేసి వెళ్దాం.
ఆ సంగతి అలా ఉంచు, ఇప్పుడు నేను ఆడతా ఆడుతా అచ్చు బొమ్మ. పదండి. నమస్కారం మాస్టర్.
అక్కడి నుంచి కూడా ఎట్లా నమస్కారం.
అదేంటి మాస్టర్ అలా అంటారు?
వచ్చుని వరితే కానీ కుక్క పెచ్చు నాకదని కాలేజీలో అడిగినా ఎట్టరు, కానీ ఇక్కడ లేడీస్ కనపడేసరికి ఎగేసుకొచ్చేసి ఎట్టేస్తారు నమస్కారం.
అది కాదు మాస్టర్, నేను చెప్పేది.
మావా, ఆమదాల వలస వచ్చింది, చీర విప్పుతుందేమో, నా చొక్కా చిరిగిపోతుందిరా. ముందు ఆ పని చెయ్యి, చొక్కా చిరిగిపోతే మీ అమ్మ తాట తీసేస్తుంది.
అరే నేను చెప్పిందే జరిగింది.
మీరు వెళ్ళండి.
ఆడేంటంటున్నాడు?
వాడితో మీకెందుకు మాస్టర్, మీరు వెళ్ళండి.
ఆడేంటంటున్నాడు?
ఇప్పుడు మాస్టర్ నేను చెప్పేది.
ఆడేంటంటున్నాడని
ఏమనుకుంటున్నారో నాకు తెలుసునే.
ఏమనుకుంటున్నారు?
నన్ను జాకెట్ లేకుండా ఉన్నాను అనుకుంటున్నారు అంతేనా?
ఏదవ సచ్చినాడా, ఏదవ సచ్చినాడా, పండగ కదా అని కొత్త చొక్కా కుట్టిస్తే తీ సంకరేసుకుని తిరుగుతున్నావేంటి? చొక్కా ఏయ్. ఈ ఎలమంచిలి రమణమ్మ పరువు జాతరలో తీస్తున్నావేట్రా? చొక్కా ఏముందో అది
కావాలంటే చూసుకో.
పంతులు, ఇల్లు, రోడ్డు, చివరికి జాతర కూడానా?
ఏం చెప్పనమ్మా?
ముందు దుకాణం మూయమను. తీసుకెళ్ళు.
అలాగేనమ్మా.
ఇంటికి తీసుకెళ్ళు.
నడవండి.
భలే ఉంది బుజ్జి కదా.
మరీను.
హాయ్ హేమ, నువ్వా? నువ్వేంటి ఇక్కడ? What a surprise.
Wow, అవును నువ్వేంటి ఇక్కడ?
నేను పెదరెడ్ల వెంకట్రావు గారింటికి వచ్చాను.
వాళ్ళింటికా? వాళ్ళు మీకు చుట్టాలా?
కాదు, కావాల్సిన వాళ్ళు.
అలాగా, అయితే నేను వెళ్తున్నాను.
అదేంటి అప్పుడే వెళ్తున్నావు?
వాళ్ళతో మాట్లాడినట్టు వీళ్ళ అమ్మకు తెలిసిందనుకో మా తాట తీస్తుందమ్మా.
వాళ్ళకి మాకు మధ్య గొడవలున్నాయి.
పచ్చగడ్డేస్తే భగ్గుమంటుందమ్మా.
అది సరే కానీ మన రిజల్ట్స్ ఎప్పుడు వస్తున్నాయో తెలిసిందా?
2 రోజుల్లో వస్తున్నాయి.
అవునా? అయితే okay, all the best.
Bye, మళ్ళీ కలుద్దాం.
Good luck.
Okay, రా బుజ్జి.
నీ క్లాస్మేట్ ఇదిగో ఇక్కడ
లాయర్ గారు ఏమైపోయారు? మీకోసం జాతర అంతా నెలకొంటున్నాడు బాబు.
ఏ జనమండి బాబు, ఒకటే కన్ఫ్యూజన్ ఉంది మాకు.
రొంబ ప్రమాదం.
మిమ్మల్ని ఎవరైనా ఏమన్నా అన్నారా?
రొంబ ప్రమాదం అంటే చాలా బాగుంది అని అర్థం.
మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఏంటి జాకెట్ వేసుకున్నావా?
నాయను ఎంత బాగా చెప్తున్నది, అచ్చం నా మొగునాగే చేస్తున్నది.
డౌటా? కావాలంటే చూసుకో చిన్నన్నయ్య.
అమ్మ ఎలా చేస్తుందో చెయ్యవే.
పర్వాలేదు చెయ్యమ్మా, మీ అమ్మ ఇప్పట్లో రాదు, ఊళ్ళో బోలెడని వ్యాపారాలు. చెయ్యి.
చెయ్యి పర్లేదు.
రేయ్ పెద్దడా, సిన్నోడా, ఏ సైన్ రాండి. ముండా సొగ్గాడ, ముండా సొగ్గాడ, ముండా సొగ్గాడ. కూర్చో.
అమెరికా నుంచి చౌదరి గారా? ఓకే, మీ పని అయిపోయినట్టే. అమ్మా యలమంచిలి రమణమ్మ గారు నమస్కారం.
నమస్కారం.
కొంచెం ఆలస్యమైంది, మీరు చెప్పినట్టుగా అందమైన అబ్బాయిల ఫోటోలు తీసుకొచ్చాను.
పర్వాలేదు.
ఫోటో నెంబర్ 1, అబ్బాయి పేరు పుల్ రాజా. నీకు డౌట్ ఏంట్రా? ఎయిడ్స్ రాజా కాదు. సరే, ఇక ఫోటో నెంబర్ 2, అబ్బాయి పేరు అగ్గిరాజా, ఇంటి పేరు పక్షిరాజా. ఇక ఫోటో నెంబర్ 3, అబ్బాయి పేరు బంగారు రాజా.
ఇది బాగుంది.
అది నేను అనుకున్నా. అబ్బాయి జంషెడ్పూర్ ఇత్తడి ఫ్యాక్టరీ ఎండి గోవిందరాజులు గారి ఏకైక సన్ను బంగారు రాజా. అంతేకాకుండా అబ్బాయి యంగు, డేరింగు, డైనమిక్ మాత్రమే కాకుండా గోవిందరాజులు గారి ఎంటైర్ హోల్ ప్రాపర్టీకి సోల్ వారసుడు. ఇక కంక్లూజన్కి వస్తే అబ్బాయి ఆ మధ్య హాలిడే ట్రిప్ కోసం మన ఊరు మరిడమ్మ జాతరకు వచ్చినప్పుడు మర్రి చెట్టు కింద అమ్మాయిని చూసేట మనసు పారేసుకున్నట్ట. ఇక అంతే, అక్కడి నుంచి చాటింగ్ అంటూ చేస్తే అమ్మాయితో మాత్రమేనని అబ్బాయి అక్కడ జంషెడ్పూర్ లో భీష్మించుకొని కూర్చున్నాడు.
అమ్మా యలమంచిలి రమణమ్మ గారు, మీరా?
ఓయ్, మీరు ఫోటో చూస్తున్నారని నేను పోయానమ్మా. సరే, మీరు కానివ్వండి.
సారీ ఫర్ the break, అంతరాయానికి చింతిస్తున్నాం. మీకు ఆ విషయం చెబితే నాకేమిస్తారు?
లాగే ఒకటి ఇమ్మంటావా?
నేను చెప్పేది శుభవార్తమ్మా.
అది శుభవార్త అయితే ఎగిరి గంతేస్తాను, అశుభవార్త అయితే ఎగిరి తంతాను.
ఎట్లయినా మీకు ఎగరడం తప్పదన్నమాట.
అదేమిటో చెప్పాడు.
మీ హేమ ఇంటర్మీడియట్ లో జిల్లాకే ఫస్ట్ వచ్చింది. ఇదిగో పేపర్లో ఫోటోలు కూడా వేశారు.
మా హేమ జిల్లాకే ఫస్ట్ వచ్చిందా? నా బంగారు తల్లే, నా బంగారు కొండే. హొసే గౌరీ, వెళ్ళి లడ్డూలు తీసుకురా. లడ్డూలు.
ఎంతైనా అది నా కూతురు, నా పోలికే.
ఓహో, మీరు జిల్లా ఫస్టేనా?
పెళ్ళాల మాట వినే మొగుళ్లలో జిల్లాకే కాదు స్టేట్ కే ఫస్ట్.
ఒరే చిన్నాడా, ఒరే పెద్దాడా, ఇదిగో మీ చెల్లెలు జిల్లాకే ఫస్ట్ వచ్చిందిరా చూడు.
అడగవే, అడుగు. జిల్లాకే ఫస్ట్ వచ్చినందుకు నీకు ఏం గిఫ్ట్ కావాలో అడుగు.
అడుగమ్మా, ఏం కావాలో అడుగు.
అడిగాక కాదనరుగా.
ఈ ఎలమంచిలి రమణమ్మ మాట అంటే మాటే, అడుగు.
నాకు ఇప్పుడే పెళ్ళొద్దమ్మా, నాకు లా చదవాలనుంది.
ఇంత బ్రిలియంట్ స్టూడెంట్ చదువు ఆపేయడం కరెక్ట్ కాదు. ఒక్కసారి ఆలోచించండి అమ్మా.
ఇదిగో శాస్త్రి, మా అమ్మాయికి ఇప్పుడే పెళ్లి చేయదలుచుకోలేదు.
అమ్మా,
మా అమ్మాయి చేత లా చదివించి ఆ పెద్దరెడ్ల వెంకట్రావు గారి మీద కేసు వెయ్యాలి. ఇదిగో మీరు దయచేయండి.
అది కాదమ్మా, అబ్బాయికి ఇతర వాళ్ళు మంచి ఫోర్స్ మీద ఉన్నారమ్మా.
చెంబులు తోముకోమనండి.
అబ్బో, మీరు కూడా ఫోర్స్ మీద ఉన్నారే.
వెళ్ళండి. ఇదిగో పెద్దాడా, చిన్నాడా, మన అమ్మాయి జిల్లాకి ఫస్ట్ వచ్చిన సంగతి ఊరు మొత్తం తెలియాలి. ఆ అగ్గిపుల్ల గారిని పిలిపించు.
ఆడెందుకు?
ఆడే కదరా మన ఈ ఊరికి ఈ టీవీ, మా టీవీ, జెమినీ టీవీ. ఆడి చెవిన ఊదామంటే ఊరు మొత్తం చెప్పేసి. అవును అగ్గిపుల్ల, ఇదిగో మా అమ్మాయి జిల్లాకి ఫస్ట్ వచ్చిన సంగతి ఇంటింటికి, మనిషి మనిషికి ఇదిగో ఈ లడ్డూలు పంచి మరీ మరీ చెప్పాలా. ముఖ్యంగా ఆ పెదరెడ్ల వెంకట్రావు గారికి యలమంచిలి రమణమ్మ కూతురు జిల్లాకే ఫస్ట్ వచ్చిందన్న సంగతి ఈ లడ్డూలు ఇచ్చి మరీ చెప్పు వేధవకి. వాడు కుళ్ళి కుళ్ళి చావాలా.
ప్రెసిడెంట్ గారు లడ్డు అండి.
నువ్వు వెనక్కి నుంచోరా, భుజాన్ని తగులుతుంది లడ్డు.
ఏంటిది ఇగో నీడు గారు, ఇగోండి ఇగోండి వెంకట్రావు చాలా ముఖ్యమైన బాబు లడ్డు.
ఏంటో ఈ విషయం?
ఏముందండి, మీరు తినండి చెప్తాను.
చెప్పా.
తినవయ్యా, తిను, లడ్డే కదా. ఏంట్రా మ్యాటర్ చెప్పు.
మన ఊళ్ళో ఒక అమ్మాయి జిల్లా మొత్తం ఫస్ట్ క్లాస్ లో పాస్ అయిందంటండి. వాళ్ళ అమ్మగారు ఆ సంతోషంతో వెంకట్రావు గారికి ఈ విషయం నొక్కి నొక్కి చెప్పి చేతిలో లడ్డు ఎట్టి రమ్మన్నారండి.
మన ఊర్లో ఎవరు పిల్లరా?
యలమంచిలి రమణమ్మ గారు అమ్మాయి. అంటే యలమంచిలి రమణమ్మ గారు కూతురు స్టూడెంట్ నెంబర్ 1 అనమాట.
స్టూడెంట్ నెంబర్ 1 ఎన్టీఆర్ కదా
ఆయన సినిమాలోనయ్యా. ఈ అమ్మాయి చదువుల నెంబర్ 1, చదువుల నెంబర్ 1, చదువుల నెంబర్ 1.
బంగారు లాంటి లడ్డు నేలకేసి కొట్టాడేంటి?
జిల్లా ఫస్ట్ వచ్చింది రమణమ్మ కూతురు కదా, అందుకే gas stove trouble.
Gas stove trouble కాదు, గ్యాస్ట్రిక్ ట్రబుల్.
ఏదో ఒకట్లేవో, మొత్తానికి గ్యాసే కదా. నువ్వు జిప్ పెట్టుకో, లేకపోతే గ్యాస్ బయట వస్తుంది.
ఇంకోటి వేస్తారేంటి?
జేబులో పెట్టుకో.
కుందనాల బొమ్మ, నీతో పని ఉందమ్మా.
అదేంట్రా పూనకం
అలా ఊగిపోతున్నావు?
పూనకం కాదే, ప్రమోషన్. నేను ఇంటర్ పాస్ అయ్యానుగా.
వాయమ్మో, నా కొడుకు పాస్ అయ్యాడు. ఉండరా నాయనా, ఊళ్ళో వాళ్ళ కళ్ళన్నీ నీ మీదే ఉంటాయి. గుమ్మడికాయ తెచ్చి దిష్టి తీస్తా.
అమ్మా అమ్మా అమ్మా, నాన్నకి బైక్ కొని పెట్టమని చెప్పవే.
బైక్ ఏంట్రా, దాని అబ్బనే కొనేద్దాం.
అంతా అబద్ధాలే. 10th pass అయితే బైక్ కొంటానని చెప్పి ఇంటర్ సెకండ్ ఇయర్ లో కొన్నాడు సైకిల్.
సైకిల్ మీద తిరగాల్సిన కర్మ నీకేంట్రా, డైరెక్ట్ గా కార్నే కొనేద్దాం.
కొంటో కొంటో నీ పాప సొమ్ము దాచిపెట్టినట్టు కారేం కారమే, విమానమే కొంటావు. ఇందుకని చదివేమైందటే?
ఏమైందేంటి, పాస్ అయ్యాంగా.
పాస్ అయ్యానంటే?
పాస్ అయ్యానంటే పాస్ అయ్యానంతే.
అదేరా, మండలం ఫస్ట్, జిల్లా ఫస్ట్, రాష్ట్రం ఫస్ట్ అని ఉంటాయి కదా, అందులో ఏంటని?
ఏదైతేనే ఏదో క్లాస్ పాస్ అయ్యాంగా.
అదేరా, ఏ క్లాసు అని.
క్లాసు క్లాస్ అంటే థర్డ్ క్లాసు.
కొడతాంటే సిగ్గులు అక్కడ చేద్దామని ఆడపిల్ల ఆ ఎలమంచి రావడం కూతురు చూసి నేర్చుకుని సిగ్గు వస్తుంది. అసలు నిన్ను కదరా, ఇదిగో దీన్ని అనాలి, మగాన్ని కనవే అంటే సీ ఊరినెత్తులని ఎదవనకంది. చిచ్చే.
ఇదిగో నన్నేమైనా అనండి, నేను పడతాను. అంతేగాని నా కొడుకునంటే మాత్రం నేను ఊరుకోను. అయినా నాకు తెలియక అడుగుతాను, మన వంశంలో 10th pass అయిన వాళ్ళైనా ఉన్నారా?
ఆహా, అందుకే థర్డ్ క్లాస్ లో పాస్ అయ్యాడు.
ఏ క్లాస్ అయితే ఏంటి, వెళ్ళేది ఆ కాలేజీకే కదా.
ఇంకా మాట్లాడమంటే
అమ్మ చూడమ్మా, కొడుకన్న మర్యాద కూడా లేకుండా మాటి మాటికి చేతున్నాడు. ఇట్లయితే ఇంట్లో ఉండను.
ఉండకపోతే పోరా.
నిజంగానే వెళ్ళిపోతాను.
రోడ్డు అడుగుతుంది, ఎందుకని పో.
ఒరే నాయనా, ఎక్కడికి రా వెళ్ళిపోతున్నావు?
ఎక్కడికైనా వెళ్తాను, ఇక్కడ మాత్రం ఉండను.
కొడుకు పాస్ అయ్యాడని సంతోషం లేదు, ఆ ఎలమంచిలి రవణమ్మ కూతురు ఫస్ట్ లో పాస్ అయిందని దాని మీద కోపం వీడి మీద చూపిస్తున్నావు.
నోరు మీవే. రేయ్, నువ్వు వెళ్ళిన చోట కనకవాణి నా కూతురు ఉంటది, దాన్ని శనివారం నాడు ఒకసారి రమ్మని చెప్పు.
బుజ్జి, ఒక గ్లాస్ మంచిలు పట్టరావే.
ఏమైందిరా ఎంత సడన్ గా వచ్చావు?
నువ్వు నాతో మాట్లాడకే.
ఏమైందిరా?
అసలు ఏమనుకుంటాడు అతను?
ఎవర్రా?
ఇంకెవరు, మీ బాబు.
మావయ్య మంచినీళ్ళు. ఏమన్నారా?
ఈ ముందరే కదా ఇంటర్ పాస్ అయి చూపించరా చాలు అన్నాడు.
అవును.
మరి ఇప్పుడేమో ఆ యలమంచి రమణమ్మ కూతురు జిల్లా ఫస్ట్ వచ్చిందట, మేము కూడా వచ్చారట జిల్లా ఫస్ట్. పాస్ అయ్యాక చాలదా?
సర్లేరా పద, చేపల పులుసు చేశాను తిందుగాని.
ఆంటీ. హాయ్ కృష్ణ, నువ్వెప్పుడొచ్చావు?
ఇప్పుడే.
ఆంటీ స్వీట్స్ తీసుకోండి.
స్వీట్సా? దేనికి?
నేను ఇంటర్ సెకండ్ క్లాస్ లో పాస్ అయ్యాను.
కంగ్రాట్స్.
అవును, నువ్వెప్పుడు ఇస్తున్నావు పార్టీ?
నేనా?
వేధవా, ఎదుగుతున్నాడు కానీ వాడి ముడ్డి వాడి కడుక్కోవడం చేత కాదు. మీరు మాట్లాడుతూ ఉండండి, వస్తున్నాను పద.
ఏ మీ అక్క
పార్టీ కావాలన్నావుగా, ఇస్తాను రా.
మనిద్దరం పాస్ అయితే కనకదుర్గం గుడికొస్తానని మొక్కుకున్నాను, వెళ్దామా?
ఆ దేవత కోసం కాకపోయినా ఈ దేవి కోసమైనా వస్తాను.
నేను వీధి చివరుంటాను, తొందరగా వచ్చి.
ఏయ్ డింగ్ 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 డింగ్. కొత్త ఆవకాయ, కొత్త ఆవకాయ.
కోతి
Okay, housefull. అరే సీతరాజులు దిగండి.
షకీలా సినిమా చూపిస్తాను, ఇక్కడ తీసుకొచ్చావేంట్రా?
నీకు కావాల్సిన సకల సినిమా కదా, దాని అమ్మ ముగ్గురు సినిమా చూపిస్తా.
ఎక్కడ? ఈ డొక్కు పార్క్ లోనా?
నాకు ఫుడ్ పెట్టే పార్క్ ని డొక్కు పార్క్ అన్నా తొక్కలు వేసిపోద్ది.
లోపల ఏదన్నా కొత్త థియేటర్ కట్టారా?
ఫ్రీ మ్యాక్స్ అని 50 mm 50 years back కట్టింది. ఇవన్నీ నీకు అవసరం? హాఫ్ టికెట్ షో టైం అయిపోతుంది, ముందు డబ్బులు కట్టండి.
ఎవడాడు మార్వాడి కొట్టుకెళ్ళి మటన్ బిర్యానీ పార్సల్ అడిగినట్టు మున్సిపల్ పార్కు తీసుకొచ్చి మలయాళం సినిమా చూపిస్తానంటాడు ఏంట్రాడు?
ఓన్లేరా, సినిమా చూపిస్తా అంటున్నాడు కదా, డబ్బులు ఇచ్చేద్దాం పట్టండి.
అంతేనా?
అంతే.
షకీలా సినిమానే చెప్పాను కదా, సైజులు.
ఓకే,
ఇంతకీ సినిమా పేరేంటో?
ఆ ఒకళ్ళకిద్దరు అవసరం అయితే ముగ్గురు, పర్లే అడ్జస్ట్ అయిపోద్ది.
మేము నలుగురు ఓకే
సరే, మనిషికి రెండు ప్యాకెట్ తీసుకోండి.
ఇప్పుడు అవసరమా?
బాగా అవసరం, లోపల ఫుడ్ ఉండదు, వితౌట్ బ్రేక్ వితౌట్ లంచ్.
అయితే సరే.
పక్కన ఇలాంటి వాళ్ళు ఇంకా ప్రపంచంలో ఉన్నారు. అటు దిక్కులు చూస్తారట్రా, మనుషులు దిక్కులంట.
ఇదేంటిది? జనాలు లేరు, కుర్చీలు లేవు, స్క్రీన్ లేదు, ఇదేం థియేటర్ రా బాబు?
ఇది ఓపెన్ థియేటర్ రా బాబు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు టికెట్ తీసుకుని సినిమా చూడడానికి రారు, సినిమాలు యాక్ట్ చేయడానికి వస్తారు. మీకు చెప్పలే చచ్చిపోతాను. ఎలాంటి షో టైం అయిపోతుంది. పోండి పోండి నీ చేతుల
రోజే కాదు, ఎక్కడ 100 రూపాయలు లంచం కొడితే కానీ
చూడండి, ఆ చెట్టు కింద కప్లింగ్ మీద అంటారు. మాస్టర్ జరగండి.
షకీలా సినిమా అయితే స్క్రీన్ మీద, ఇక్కడైతే డైరెక్ట్ లైవ్ షోరా. Thanks రా మామ.
నేనే మీకు thanks చెప్పాలరా. ఈ పార్క్ ని మీలాంటి బకరాగాల్ని నమ్ముకుని రాజమండ్రి కోటమం రోడ్ లో ఓ చిన్న ఇల్లు కొనుక్కున్నా. మీ ప్రోత్సాహం ఇలాగే ఉందనుకో బిజినెస్ బాగా పెరిగి రాజమండ్రి సగం కొనేస్తాను. చూసుకోండి చూసుకోండి, బాగా చూసుకోండి.
రే, వీళ్ళు మనం చూస్తున్నా కూడా పట్టించుకోవట్లేదురా.
ప్రేమ గుడ్డిది, ప్రేమే కందా కాను, లవ్ is blind. ఏమండే ఐస్ క్రీమ్ ఎప్పుడైనా తినచ్చు, మీరు చూసుకోండి. <laughs> చూడండి చూడండి, ఇదిగో ఆ చెట్టు కింద చూసారా? <laughs> ఏదైనా చేస్తాడు.
కాలేజీలు ఎగ్గొట్టి ప్రేమ పేరుతో ఇలా పార్క్ వచ్చి చెడిపోతున్నారు. వీళ్ళ పేరెంట్స్ కనుక వీళ్ళని క్రమశిక్షణలో పెట్టగలిగితే వీళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, లేకపోతే అంతే.
Friends, sorry for the break. పోలీసులు వచ్చారు, ఇక్కడ ఉన్న వాళ్ళతో మళ్ళీ కూడా తీసుకెళ్ళిపోతారు. వచ్చాడు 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 వచ్చాడు. అసలు మీరు ఇక్కడ ఉన్నారనుకోండి, మిమ్మల్ని బొక్కలు వేస్తారు. వెళ్దాం పదండి.
ఏంటిది?
నల్లకోటు లాయరు మిమ్మల్ని బొక్కలేరు, మీరే ఆడనేయచ్చు.
అంటే
ఈ సీతయ్య ఎవడి మాట వినడురా, ఎవరిని పట్టించుకోడు. పట్టించుకున్నా వినడు, విన్నా పట్టించుకోడు. ఖామోష్!
ఎవరు మాట్లాడలేదు సార్.
ఇప్పుడు నువ్వు మాట్లాడేవు కదా. వెళ్ళండి, చెట్లు పుట్టలు చేమలు ఆకులు ఒక్కలు అన్నీ వెదకండి. ఎవరినీ వదలొద్దు, ఒక్కడిని కూడా వదలొద్దు, అందరినీ తీసుకురండి. వెళ్ళండి.
Yes sir.
ఆగండి. వాళ్ళ అమ్మ అయ్యల పేర్లు చెప్పి తప్పించుకోవడానికి చూస్తారు, కానీ వదలొద్దు. వెళ్ళండి.
Yes sir.
ఆగండి. రాజకీయ నాయకుల పేర్లు చెప్పి మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తారు, కానీ సీతయ్య ఎవడి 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 మాట వినడని వాళ్ళకి చెప్పండి. వెళ్ళండి.
Yes sir.
ఆగండి.
సార్ మమ్మల్ని వెళ్ళనివ్వండి సార్, వాళ్ళందరూ వెళ్ళిపోతారు.
అయితే వెళ్ళండి. సీతయ్య. ఏరా, మీ ఇద్దరు వెళ్ళారండి. Come here. ఏరా, ఇంత పెద్ద పార్క్ ఉండగా ఆ మూల కూర్చుని మునుక్కుంటున్నారేంట్రా కారణము?
అది కాదు సార్, అక్కడ కూర్చొని మాట్లాడుకుంటున్నాం.
దేని గురించిరా? ఇంటి గురించా, ఒంటి గురించా, పడగటింటి గురించా, దేని గురించి?
నేను ప్రేమించకపోతే చేస్తానంటున్నాడండి.
చస్తానంటున్నాడా? వాడి చావలా ఉంచు. వాడు పిచ్చి పిచ్చిగా రెచ్చిపోయి ఆ మొక్కల తోట నిన్ను ఎక్కువగా ప్రేమించేసాడు అనుకో, నీ కడుపుస్తే మీ అమ్మా నాన్న చావడం ఖాయం. ఏ డౌటా? డౌటా? ఎద్దవ్వా, తెలుగు నీగ్రోలాగా జుట్టు ఒకటి మళ్ళీ నడికి ఎక్కింది దీపో. నెక్స్ట్. ఏరా, నీకు మూతి మీద మీసం ఇంకా పూర్తిగా మొలవలేదు, దానికి పైటేసుకునే వయసు ఇంకా రాలేదు. ఏంట్రా మీ ఇద్దరికి రొమాన్స్?
అది కాదు సార్,
ఏడికాడు ఏడికాడు
ఇంకెప్పుడు దొరకం సార్.
ఓసి నీ దుంపదగా, ఇంకెప్పుడు దొరకం సార్ దొరకం సార్ అంటున్నావు కానీ చెయ్యం సార్ చెయ్యం సార్ అంటే
ప్లీజ్ సార్.
కమాన్, నీ సంగతి ఏంట్రా?
Sir sir sister sir.
సిస్టరా అంటే నర్సా? ఏ హాస్పిటల్ రా? అలా అయిపోయావేంట్రా? సెంటిమెంట్కి యాంటీ సెంటిమెంట్ పోస్తున్నావా? సీతయ్య ఎవరి మాట వినడు, వీళ్ళ కూడా చెప్పి కిందంట్రా. రండి.
సార్ మేము ప్రేమికులం. మా ప్రేమ సాక్షిగా ఈ జెండా. మా యూత్ తలుచుకుంటే మీరేమవుతారో తెలుసా?
ఏమవుతావురా? సినిమా డైలాగులు చెప్తున్నావా నాకు? ఈ జెండా ప్రేమ కథలు మానేసి కెరీర్ మీద దృష్టి పెట్టండి రా, పైకి వస్తారు. దీపో. కమాన్. నువ్వేంట్రా?
అనవసరంగా చేయి చేసుకోకు. మా బాబా ఏసీపీ తెలుసా?
అయ్యి బాబోయ్, నువ్వు ఏసీపీ కూతురువా?
అవును.
అంటే నేను నేనేం చేయకూడదా? కాకపోతే ఏం చేస్తావా? Useless fellow. ఎవరైనా సరే నాకు లెక్కలేదు. ఈ సీతయ్య ఎవరి మాట వినడు, పట్టించుకోడు. ఎక్కిందండి వీళ్ళు కూడా చెప్పు.
మనం ఏదో రిలాక్స్ అవుదామని వచ్చాం, వీళ్ళ గోల్ చూస్తుంటే మన బుర్రలు వేరెక్కిపోతున్నాయి. పోదాం పదండి.
నిన్ను ఆగు.
రా కోతి రా.
ఏయ్ డింగ్ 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 డింగ్. కొత్త ఆవకాయ్.
ఒరే నిన్ను ఉండు. కోతి కోతి.
ఏయ్ కొత్త ఆవకాయ్.